హలో, గుడ్ మార్నింగ్ అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే, చాలు. బంగారం ఇప్పుడు కాలేజ్కే నచ్చి అన్నం తింటుంది. మా వైటి గాడేమో గోడ తింటుండు. వైటి, ఓ వైటి, వైటి ఎట్లా తింటుండు చూడండి. గోడలు గోడలు అన్నీ తినేస్తుండు. కలర్ మొత్తం ఈడే ఖరాబ్ చేస్తుండు. చెప్తున్నాడు ఈడు మాకు. బ్లాకీ పప్పి పొద్దుగాల బ్లాక్ వస్తే దాన్ని ఇప్పటిదాకా గెలిమి గెలిమెలా కొట్టేసిండు ఇంట్లోకు. ఇంకా ఇప్పుడు వచ్చింది ఇక పాపం అది బిచారి బ్లాకీ. అయ్యో, దాన్ని ముట్టనిస్తలేడు ఆడు నాకు. పాలు గరం చేసిన తర్వాత చాయ్ పెట్టుకుంటాము. ఇవన్నీ చేయాలి ఇప్పుడు. చేతులు కూడా బాగా నొస్తున్నాయి, నిద్రనేమో పడతలేదు. ఏం చేయాలి అర్థం అవుతలేదు. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. ఓకే, రెండు సార్లు మనకు ముగ్గురికి మూడు కోపల పాలు తాగాయి. చాయ్ పెట్టినా కదా, మా బాబు చాయ్ తాగుతుండు. ఇప్పుడు ఇవన్నీ తోమాలి. తోమిన తర్వాత మనము ఎగ్ కూర వండుకుందాం, ఇంకా చపాతీ చేసుకుందాం. ఓకేనా?
ఓకే.
ఓకే. నేను బాసన తోముతున్నా. ఓకే, దాని తర్వాత మీకు వంట చేయడం చూపిస్తా. నేను గుడ్లు బాయిల్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ చింతపండు నానబెట్టిన. సరే, ఇప్పుడు నేను పిండి విసుకుతా. సాల్ట్ వేసుకున్నామా, మనం పిండి విసుకుదాం.
నేను లేనా? అరే బాప్రే, ఎంత చెప్తుండు పోరడు. గుడుకురా తింటా బాబా? గుడ్డు కూర వండుకొని రాత్రికి రొట్టెలల్లా కమ్మ కమ్మగా తినేద్దాం, ఓకేనా? ఇగో ఒక గుడ్డు పెద్దగా ఉంది, ఒక గుడ్డు చిన్నగా ఉంది. ఇగో ఇది ఎంత పెద్దగా ఉంది, ఇగో ఇది ఎంత చిన్నగా ఉంది. ఏం గుడ్లు రా ఇవి? ఇది పిట్టే గుడ్డు, ఇది కోడి గుడ్డు కదా. ఇంత చిన్న గుడ్డు ఎట్లా వచ్చింది నాకు అర్థం, నీదాకా అర్థం కాదు.
ఆయిల్, ఇగో ఆయిల్ వేస్తున్నా కదా, ఆయిల్లోనే గుడ్డు కూర వండుదామంటే మా పిల్లలు అన్నారు అద్దు చింతపండు వెయ్యి ఒక రోజన్నా అని అన్నారు. అందుకనే ఈరోజు చింతపండు వేసి వండుతున్నా. ఓకేనా? ఇక కూరలోనేమో కడిపత్త వేయాలి. కడిపత్తనేమో ఇంతే ఉంది, తెచ్చిందల్లా వాటిగా తినేస్తారు. జీలకర్ర, రాయి, ఆవాలు ఆవాలు వేస్తున్నా. తిరగాని పప్పు వేస్తా. ఇప్పుడే గుద్దుకున్న అద్రక్ లహసున్ నూనెలో. ఓకేనా?
చింతపండు పులుసు పోస్తున్నా. మూత పెట్టి.
ఇప్పుడు ఇలా ఓకే.
అండ్ ఇప్పుడు చలో బంద్ చేయి. ఏమది?
చలో.
నీకు?
నాకు నచ్చుతుంది ఏదైనా.
పచ్చిగా అయితే రొట్టెలన్నా. డాడీ తీ కదా, తీయద్దా? సరే.